అందరికీ నమస్కారాలు. ప్రస్తుతం రాజకీయ నాయకులు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే ఈ ప్రమాణ స్వీకారానికి ఎలాంటి ముహూర్తం ఉండాలి, ఎలాంటి జాతక చక్రాలు చూడాలి అనేది మనం ఒకసారి పరిశీలించినట్లయితే, ఎందుకంటే ప్రతి వ్యక్తి గురించి మన జన్మ కుండలి చూడటం జరుగుతుంది. అయితే ఈ ప్రమాణ స్వీకారానికి రాజకీయ నాయకులు ప్రమాణ స్వీకారం చేయటానికి ఎలా ఉంటుంది అని, వారి భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకోవడానికి సింహాసన చక్రం చూడాలి. ఈ సింహాసన చక్రంలో ఏ గ్రహాలు ఉండాలి, ఏ గ్రహాలు ఉండకూడదు అనేది మనం ఈ వీడియోలో మనం పరిశీలిద్దాం. అయితే ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఈ ప్రమాణ స్వీకారం చేసే సమయానికి గ్రహస్థితులను పరిశీలించి ఈ సింహాసన చక్రంలో ఏ ఏ నక్షత్రాలు, ఏ ఏ గ్రహాలు ఉన్నాయో మనం గుర్తించాలి. ఈ సింహాసన చక్రంలో చంద్రుడు, శని భగవానుడు ప్రధాన పాత్ర పోషించడం జరుగుతుంది. ఈ ముహూర్త చక్రంలో గురుగ్రహం కూడా ఆశీర్వాదం ఉండాలి. గురువు ఆసన నాడిలో ఉంటే శుభ ఫలితాలు అనేది ఇవ్వటం జరుగుతుంది. అంతేకాకుండా ఈ సింహాసన చక్రంలో ఏమైనా దృష్టులు ఉన్నట్లయితే అవి కూడా మంచి దృష్టులుగా మరలి, పాపగ్రహాలు ఉంటే ఆ పాప ఫలితాలు కూడా ఉపశమించటానికి ఆస్కారం ఉంది. ఈ గ్రహాలను సింహాసన చక్రంలో వాటి వాటి నాడుల్లో మనం గుర్తించాలి. ఈ సింహాసన చక్రంలో చంద్రుడున్న నక్షత్రాన్ని, శని భగవానుడున్న నక్షత్రాన్ని మనం గుర్తించటం చాలా అవసరం. ఈ శని భగవానుడు సింహ నాడిలో ఉండరాదు. అంటే ఈ శనేశ్వరుడు చంద్రుడు, రాహు, కుజ నక్షత్రాలలో మాత్రం ఉండరాకుండా మనం చూసుకోవాలి. ఆసన నాడిలో బలమైన లేదా ఇతర పాప గ్రహాలచే ప్రభావితమైన చంద్రుడు లేదా శని భగవానుడు ఉంటే అశుభ ఫలితాలను ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఆసన నాడిలో గురుగ్రహ ఉంటే మంచి ఫలితాలతో పాటు ఎన్ని దోషాలున్నా, లక్ష దోషాలున్నా సరే ఆ దోషాలన్నీ రక్షించబడుతుంది. ఈ ప్రమాణ స్వీకార ముహూర్త సమయానికి నైసర్గిక పాపగ్రహాలైన శని భగవానుడు, కుజుడు, రవి, రాహు, కేతువులు ఈ సింహాసన నాడిలో ఉన్న అశుభ ఫలితాలు ఇవ్వటానికి జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రమాణ స్వీకార ముహూర్త సమయానికి కుజుడు, కేతువులు సింహాసన నాడిలో ఉండకుండా మనం నిర్ణయించాలి.
ప్రమాణ స్వీకార ముహూర్త సమయానికి శని భగవానుడు, అదేవిధంగా ఇతర మంచివి కాని గ్రహాలు కూడా ఈ పట్టనాడిలో ఉండకుండా చూసుకున్నట్లయితే దిగ్జయంగా ఉంటుంది. మరొక విషయం, ఈ ముహూర్తం నిర్ణయించేదలుచుకున్నప్పుడు ఆ ముహూర్తాన్ని పంచకరహితం అయిందో లేదో చూసుకోవాలి. ఈ ముహూర్త సమయానికి ఉన్న తిథి, వారం, నక్షత్రం, ఆ లగ్నం కూడా ఈ నాలుగిటిని కలిపి మనం 9చే భాగించగా వచ్చిన శేషాన్ని బట్టి మనం ఫలితం చెప్పుకోవచ్చు. అంటే సరి సంఖ్యలు అనేది రాకూడదు. సరి సంఖ్యలు అంటే 1, 2, 4, 6, 8 వీటిని పంచకాలు అని అనటం జరుగుతుంది. కాబట్టి ఇవి రాకుండా మనం బేసి సంఖ్యలో ముహూర్తం పెట్టినట్లయితే అది ఇబ్బంది లేకుండా ఉండటానికి జరుగుతుంది. ఎందుకంటే చంద్రుడు, ఈ శని భగవానుడు ప్రత్యేకమైన బలం ఉంటుంది. కారణం ఏంటంటే ఈ చంద్రుడు ఆ ప్రభుత్వాన్ని సుస్థిరత్వాన్ని సూచించడం జరుగుతుంది. ఈ శని భగవానుడు రాజకీయాలు కానీ, ప్రజలు ప్రజాస్వామ్యం గురించి కానీ, ప్రజల వల్ల అనుకూలత ఉండేటట్లు ఈ శని భగవానుడు చూడటం జరుగుతుంది. కాబట్టి వీటినన్నింటినీ మనం పరిశీలించి ముహూర్తం పెట్టినట్లయితే ఈ సింహాసన చక్రం, ప్రధానంగా ఈ సింహాసన చక్రంలో మనం పరిశీలించినట్లయితే అప్పుడు ఏ ఇబ్బంది లేకుండా దిగ్జయంగా నడవడానికి ఆస్కారం ఉంది. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నంబర్ 9989085102. సర్వే జనా సుఖినో భవంతు.